శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరు పట్టణంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు నెల్లూరు కలెక్టర్ ఆనంద్, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో
కాబట్టి లూజనింగ్ మూమెంట్స్ చేద్దాము.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మీ శరీర పరిస్థితిని బట్టి, శరీర అనుకూలతను బట్టి ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తాం.
పై కార్యక్రమం నందు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో రైట్ సైడ్ నుంచి రొటేట్ అప్, శ్వాసను వదులుతూ లెఫ్ట్ సైడ్కి డౌన్ చేయండి. Two more rounds. Inhale, right side up. Maintain with your normal breath. One, two, three, four, and five. Inhale, lift your body.
మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో
Try to feel the stretch at your thighs, your back. Swing చేయొద్దు, మూవ్ చేయొద్దు.
ఈ రెజల్యూషన్కి మద్దతు పలికారు. ఎంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది.
Four and five. Slowly inhale, come up. Turn your right foot, right, right leg ని రిలాక్స్ చేయండి. ముందు వైపు మన రెండు మోకాలు జాయిన్ అయి ఉండాలి. కీప్ your ఆటోమేటిక్గా మన హెడ్ నుంచి నడుము భాగం వరకు ఒక సింగిల్ లైన్, స్ట్రైట్ లైన్గా వచ్చేస్తుంది.
సుమారుగా పది లక్షల మంది దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్ని కూడా మనం అప్లోడ్ చేసుకొని ఖచ్చితంగా సీఎం గారు ఎయిమ్ ప్రకారము ఆ గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆంధ్ర ఆ యోగా పేరు మీద ఆంధ్ర పేరు నమోదు చేయాలని ఆ ఉద్యమంతో మనందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క సుమారుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్ష మందిలో almost one third of the population ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీనికి మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
లో ఈ కార్యక్రమం జరిగింది. మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. ఏడు వేల రెండు వందల స్పాట్స్లో ఈరోజు యోగా జరిగింది. ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అద్భుతంగా చేశారు కార్యక్రమం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ని మెచ్చుకోవాలా. మీరు చూస్తున్నారు, యోగా అనేది మన అందరికీ కూడా ప్రతిరోజు మనము నిద్ర ఎట్టబోతున్నామో ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అవసరం. అట్నే యోగా కూడా ప్రతి ఒక్కరూ హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళందరికీ యోగా అనేది ఖచ్చితంగా మన మైండ్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇది ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మన ముఖ్యమంత్రి, మన ప్రైమ్ మినిస్టరు యుఎన్ఓకి ప్రపోజల్ ఇచ్చి ఇంటర్నేషనల్ యోగా డే అనేది స్టార్ట్ అయిందే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. ఆయన ప్రో ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్లీ ఫేమస్ అయ్యి ప్రతి సంవత్సరం కూడా ఈ పది సంవత్సరాల్లో ఇంకా కంట్రీస్, ఎక్కువ కంట్రీస్ దీంట్లో పాల్గొని ఎక్కువ మంది కూడా.